ధరణి ప్లేస్లో భూభారతి చట్టాన్ని అందుబాటులోకి తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్న భూ సమస్యలపై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని మండలాల్లో Revenue Sadassulu నిర్వహించిన సర్కార్ రైతులు భూ సమస్యలపై ఇచ్చిన దరఖాస్తులపై నజర్ పెట్టింది. గత ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలను రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తులను పరిష్కారం చేసే దిశగా అధికారులను అప్రమత్తం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణితో రైతులు ఎదుర్కొన్న భూ సమస్యలను పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. భూ సమస్యలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సులో తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. రెవెన్యూ సదస్సులో రైతన్నలు ఇచ్చిన దరఖాస్తులలో మేజర్ సమస్యలపై ఫోకస్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల తొంభై నాలుగు మండలాల్లో పదివేల రెండు వందల ఇరవై ఆరు రెవెన్యూ గ్రామాల్లో డైరెక్ట్గా రైతుల దగ్గరికి అధికారులు వెళ్లి వాళ్ళు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై దరఖాస్తులు తీసుకున్నారు. అన్ని రెవెన్యూ గ్రామాల్లో మొత్తం తొమ్మిది లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో ఎనిమిది లక్షల దరఖాస్తుల వరకు డేటా ఫార్మేట్లో భూభారతిలో నమోదు చేశారు అధికారులు. మరో లక్ష దరఖాస్తులను వీలైనంత తొందరలో భూభారతి పోర్టల్లో నమోదు చేసి వచ్చిన దరఖాస్తులను పరిష్కరించనుంది కాంగ్రెస్ సర్కార్. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులు మేజర్గా ఎలాంటి సమస్యల మీద రైతులు దరఖాస్తు చేసుకున్నారు, ధరణి వచ్చాక రైతులు ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడ్డారు, ఇప్పటికిప్పుడు వచ్చిన దరఖాస్తుల్లో పరిష్కారం చేసేందుకు ఎన్ని దరఖాస్తులు ఉన్నాయి, పరిష్కారం కాని దరఖాస్తులు ఏమైనా ఉన్నాయా, ఇలా అన్ని కోణాల్లో దరఖాస్తులను పరిశీలించేందుకు అధికారులకు పలు సూచనలు చేసింది ప్రభుత్వం. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్తో భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న రైతులకు ఎట్టకేలకు భూభారతి చట్టంతో సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్తోంది రాష్ట్ర సర్కార్.